నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో MRPS అత్యవసర సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోస్తా ఉత్తరాంధ్ర జిల్లాల MRPS ఎంఎస్పీ ఇన్ఛార్జి ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ హాజరై నూతన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మండల స్థాయిలో ఇంటర్, డిగ్రీ, పీజీ చదువుకునే విద్యార్థులను MRPS భాగస్వామ్యం చేయాలని, అదేవిధంగా సీనియర్ నాయకులు మహాజన సోషలిస్ట్ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి మంచి భవిష్యత్తు ఉందని, ఎన్డీఏలో భాగస్వామ్యమే మహాజన సోషలిస్ట్ పార్టీ అని తెలిపారు.
ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ MRPS ఎంఎస్పి నూతన గ్రామ మండల కమిటీ నిర్మాణానికై ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం టౌన్లో MRPS నూతన కమిటీ మరియు ఎంఎస్పి నూతన కమిటీ మరియు ఈరోజు నూతన MRPS కమిటీలో రాబోతున్న వారి సమక్షంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన MRPS మాజీ నాయకులు, సీనియర్ నాయకులు తాతపూరి శేఖర్ గారి శేఖర్ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ కార్యాచరణ, నూతన MRPS నాయకత్వం రాబోతున్న సిరా సురేష్ కానీ వీరందరూ సారథ్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. కేవలం జూలై ఏడవ తారీఖు జరగబోయే మాదిగ దండోరా ముప్పై సంవత్సరాల పండగ ఇండియన్ గవర్నమెంట్లో ఎలాగైతే మనం మిలిటరీ కవాతు చేస్తామో అదేవిధంగా మాదిగ నిరుద్యోగులు, మాదిగ విద్యార్థులు, ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న విద్యార్థుల్ని ముప్పై సంవత్సరాల జెండా వందనం రోజున సందర్భంగా ఒక కవాతుని ఏర్పాటు చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా మండల నియోజకవర్గ స్థాయిలో ఇప్పుడున్న మండల MRPS నాయకత్వం కానీ, నూతన జిల్లా కమిటీ నిర్మాణం కానీ ఈ చేపట్టే క్రమంలోనే ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదే క్రమంలో ఇదే రామచంద్రపురం నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని MRPS ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుల సమక్షంలో రేపు జరగబోయే జూలై ఏడవ తారీఖు ఉదయం గ్రామాలలో దండోరా దిమ్మల దగ్గర చేసే వందన సల్యూట్ని బాబు జగజీవన్ రావు, బిఆర్ అంబేద్కర్, పూలే గారి యొక్క విగ్రహాల యొక్క ఒక కటౌట్లు పెట్టుకుని ప్రతి గ్రామంలో కూడా వారికి సల్యూట్ చేసి దండోరా వందనాన్ని ఏర్పాటు చేయడం కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపుని ఈరోజు పురస్కరించుకునే సమావేశం ఏర్పాటు జరిగింది. అదే క్రమంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి కన్వీనర్లను నూతన గ్రామ మండల కమిటీ నిర్మాణం చేయడం కోసం ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లల్ని మాజీ MRPS నాయకులుగా, ప్రస్తుత ఎంఎస్పీ నాయకులుగా కొనసాగుతున్న సీనియర్లందరూ కూడా గ్రామాలలోకి తిరిగి కుల పెద్దలు కూర్చోబెట్టి గ్రామ నిర్మాణం చేసే విధంగా ముప్పై సంవత్సరాల దండోర వందనానికి కవాతుకి గల కారణం ఏంటి, రేపు సుప్రీంకోర్టులో జరగబోయే వర్గీకరణ తీర్పు పైన ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మనం సంసిద్ధులయ్యి మన జన సమీకరణ, జనాభా సమీకరణ కవాతు ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని ఈ కవ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రేపు వర్గీకరణ జరగడం సత్యం. వర్గీకరణ అనంతరము రాజ్యాధికార దిశగా రాజకీయ ప్రవేశం రెండు వేల పది జనవరి నాలుగున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసిన మహాజన సోషలిస్ట్ పార్టీ నిర్మాణం చాలా వరకు పూర్తి చేయగలిగాం. మహాజన సోషలిస్ట్ పార్టీ యొక్క నిర్వచనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణ పేదలను కలుపుకొని ఒక రాజకీయ అవతారంగా రాబోయే ఎన్నికల్లో మహాజన సోషలిస్ట్ పార్టీ నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో చేయడం కోసం ముప్పై సంవత్సరాలు కష్టపడ్డ మాదిగ దండోరా మాజీ నాయకులందరినీ కూడా నూతన మహాజన సోషలిస్ట్ పార్టీ మండల నియోజకవర్గ ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. అదే క్రమంలో ఈ నెల జూలై నాలుగో తారీఖున రామచంద్రపురం నియోజకవర్గం నూతన మండల గ్రామ నిర్మాణాల కొరకు ఎవరినైతే ఇన్ఛార్జీలు నిలబెట్టామో నాలుగో తారీఖున పూర్తిగా నియోజకవర్గ పూర్తి కమిటీ, జిల్లా కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. నాలుగో తారీఖున ఈ నియోజకవర్గం ప్రతి గ్రామంలో ఎంఆర్పీ సీనియర్ నాయకులందరూ కూడా మీ మీ పిల్లల్ని, మీ తమ్ముల్ని, మీ కొడుకుల్ని వర్గీకరణ యుద్ధంలో ఈ రోజు ఏబీసీ వర్గీకరణ సాధించడానికి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే తప్ప ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో మందకృష్ణ మాదిగ గారి ఆరోగ్యాన్ని, తన యొక్క జీవితాన్ని కూడా త్యాగం చేసి రాజకీయ పదవులు పట్టుకోకుండా నా జాతి ఏబిసిడీలు ముఖ్యమనుకుని రాజ్యాధికార పదవులు కూడా తృణప్రాయంగా వదులుకున్నది రేపు జరగబోయే వర్గీకరణ ఫలాల కోసమే. కాబట్టి ఆయన ఇచ్చిన మాటలు, ఆయన ఇచ్చిన పిలుపుని చూసా తప్పకుండా ముప్పై సంవత్సరాలు కష్టపడే సీనియర్లందరికీ కూడా ఈ రోజు చాలామంది సీనియర్ని ఎంఎస్పీ పట్ల ఆహ్వానించడం జరిగింది. నాలుగో తారీఖు జరిగే నూతన MRPS మహాజన సోషలిస్ట్ పార్టీ గ్రామ నియోజకవర్గ కమిటీ నిర్మాణం నాలుగో తారీఖు జూలై నాలుగున ద్రాక్షారామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి పూర్తి బాధ్యత ఇప్పుడు ఇవాళ నియమించబడ్డ నియోజకవర్గ మండల ఇన్ఛార్జీలు అందరూ సీనియర్ నాయకులు కూడా కలిసికట్టుగా ప్రతి గ్రామం నుంచి ఐదుగురు పిల్లలు తగ్గకుండా ఇంటర్ డిగ్రీ చదువుకున్న పిల్లల్ని తీసుకుని వస్తే నూతన నిర్మాణం చేసుకుందాం తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్,
ఒకసారి అని.
వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీబీసీ నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ నాయకత్వం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగ.